హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన telangana రాష్ట్రంలో రేషన్ కార్డుదారులకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఎవరైతే aadhar card అలాగే ration card link చేసుకోలేదో వాళ్ళకి గడువును పొడిగిస్తూ ఒక అప్డేట్ అయితే విడుదల చేశారు. సో ఈ తేదీ లోపలైతే మీరు ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో అలాగే మీకు తంబు ఎవరైతే వేయలేదో తప్పకుండా వేసుకోండి. ఎందుకంటే మనకు త్వరలో సన్న బియ్యం అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది కాబట్టి తప్పకుండా మీ అందరూ అర్హులుగా భావించే అవకాశం అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించిన మరికొన్ని వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. ఆధార్ రేషన్ కార్డు అనుసంధాన గడువును కేంద్రం సెప్టెంబర్ ముప్పై వరకు పొడిగించింది. జూన్ ముప్పైతో గడువు ముగియనుండగా మరో మూడు నెలలు పొడిగించింది. రేషన్ కార్డుల దుర్వినియోగం నేపథ్యంలో అవకతవకలు కరి అరికట్టేందుకు కేంద్రం ఈ విధానాన్ని తీసుకొచ్చింది. ఇంకా లింక్ చేయని వారు సమీప రేషన్ షాప్లో లేదా కామన్ సర్వీస్ సెంటర్లో చేసుకోవచ్చు. ఆధార్ రేషన్ కార్డుతో పాటు అవసరమైన డాక్యుమెంట్స్ ఇచ్చి బయోమెట్రిక్ వెరిఫికేషన్ చేయాల్సి ఉంటుంది. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇందులో మనం చూసుకుంటే ఆధార్ మరియు రేషన్ కార్డు అనుత అనుసంధానానికి సంబంధించి జూన్ ముప్పై వరకు అయితే డేట్ అయితే ఉండింది. సో దీనికి సంబంధించి మన కేంద్రం ఏం చేసిందంటే ఇంకో మూడు నెలలు ఎక్స్టెండ్ అయితే చేశారండి. సో ప్రస్తుతానికి మనకు సెప్టెంబర్ ముప్పై తేదీ వరకు ఎవరైతే ఇంకా అనుసంధానం అయితే చేసుకోలేదో, అంటే మనకు ఆధారు అలాగే రేషన్ కార్డు లింక్ ఎవరైతే చేసుకోలేదో, ఈకేవైసీ ఎవరైతే చేసుకోలేదో, సో కంపల్సరీగా ఒకసారి చేసుకోండి. అలాగే మీకు దీనికి సంబంధించి ఇంకేమైనా ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికి తెలియజేస్తాను. సో ఇక్కడ మీకు మీకు దగ్గరలో ఉన్న రేషన్ షాప్లో కానీ అలాగే మనకు కామన్ సర్వీస్ సెంటర్స్ ఏవైతే ఉంటాయో అక్కడ వెళ్ళి మీరు లింక్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఫోన్ నెంబర్ కూడా ఒకసారి చెక్ చెక్ చేసుకోండి. సో ప్రాపర్గా వర్క్ అవుతుందా అంటే లింక్ ఆధార్కి లింక్ చేశారా లేదా అని కూడా ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇదండి ఈరోజు అప్డేట్. సో అప్డేట్ నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.